ఫ్రెండ్స్, ఈ తారసరాళ్ళు అండి. తారసరాళ్ళు వచ్చేసి ఐదు రూపాయలు అయితే చెప్తున్నారు. చూస్తున్నారు, ఐదు రూపాయలు అయితే చెప్తున్నారు. ఇవి వచ్చి ఆరు రూపాయలు అంట బ్రిక్, అంటే కొంచెం మందం వస్తుంది. ఆరు రూపాయలు చెప్తున్నారు. ఇవి చూస్తున్నారుగా, దీనికి దీనికి కొంచెం సైజ్ అనేది డిఫరెన్స్ ఉంటుంది అనమాట. థిక్నెస్ కానీ కొంచెం. ఇది ఆరు రూపాయలు చెప్తున్నారు. ఇవి ఇవి వచ్చి ఎనిమిది రూపాయలు చెప్తున్నారు. ఈ బ్రిక్ ఇది ఇంకా చాలా చక్కగా ఉంది. ఈ బ్రిక్ వచ్చి ఎనిమిది రూపాయలు చెప్తున్నారు. రాయి అనేది కరెక్ట్ పర్ఫెక్ట్ షేప్లో అయితే ఉంది.
ఫ్రెండ్స్, ఈ తారసరాలను వచ్చేసి మనం చాలా చోట్ల అయితే ఉపయోగిస్తామండి. కాంపౌండ్ వాల్స్ లో మనకి డిజైన్లు ఏమైనా చేయటం దగ్గర అలాంటి చోట్ల ఉపయోగిస్తాం. అలాగే ఎలివేషన్ లో డిజైన్స్ పెట్టుకోవడానికి వాటికి ఉపయోగిస్తాం. అలాగే వీటిని మనకి దేవుడి షెల్ఫ్లు ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీనికి బ్యాక్గ్రౌండ్ బ్యాక్ సైడ్ మనకి గోడ మొత్తం కన్స్ట్రక్ట్ చేయడానికి ఇలాంటి వాటికైతే వీటిని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.